హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ బోటీ కర్రీ చేశాను. ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే బోటీ కర్రీ చూసేద్దాం, వచ్చేయండి. ఫస్ట్ ఉప్పు పసుపు వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత నేనైతే 7-8 సార్లు వాష్ చేసుకున్నాను. తర్వాత ఏమో మళ్ళీ ఉప్పు పసుపు వేసుకొని నీరు వేసుకొని బాగా ఉడకనివ్వాలి. మనము ఫస్ట్ మసాలా వేయించుకొని అవన్నీ వీటిలో వేసుకుంటే అట్లా ఉడకదండి. ఫస్ట్ బోటీ అంటే ఉప్పు పసుపు వేసుకొని బాగా ఉడికిన తర్వాతే మనము కర్రీ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత మసాలాకి రెడీ చేసేసుకుంటున్నాను. కొంచెం కొబ్బరి, తెల్లగడ్డ, పట్టా మొగ్గ, అల్లం, ధనియాలు ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ వేసుకొని ఫస్ట్ కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకుంటే ఆయిల్లో ఆ ఫ్లేవరు బాగా తెలుస్తుంది మనకి. తర్వాత మనము మసాలా చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసేసుకోవాలి. ఫస్ట్ టమోటాలు అవన్నీ వేసుకున్న తర్వాత మసాలా వేసుకుంటే టేస్ట్ ఉండదు. ఇట్లాగా మనం మసాలా ఇట్లాగా ఎర్రగా వేయించేసుకున్న తర్వాత టమోటాలు వేసుకుంటే తొందరగా వాడిపోతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. తర్వాత టమోటాలన్నీ కూడా వేగనిచ్చేస్తున్నాను. బాగా ఎర్రగా వేగిన తర్వాతే మిరప్పొడి వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఈ మిరప్పొడి కూడా మనము బాగా వేపుకోవాలి. వేపుకున్నాకే మనం కర్రీస్లో వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే మిరపొడి వాసన అట్లా వస్తూ ఉంటుందన్నమాట. చూడండి, నీరంతా కూడా బాగా ఇనికిపోయాయి కదా. తర్వాత మసాలా వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఉడకబెట్టేసుకుంటున్నాను. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసేసుకొని ఇంకా తినేసేయడమే. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.